Hi, welcome to Multicare Homeo Remedies. నేను మీ drkanchana. మనం ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే thyroid problems. ఈ థైరాయిడ్ ప్రాబ్లంలో ఎటువంటి లక్షణాలు ఉంటాయి, homeopathic treatment ఏంటి, మనం దీన్ని పూర్తిగా తగ్గించుకోవచ్చా లేదా అనే విషయం గురించి తెలుసుకుందాం. నార్మల్గా thyroid problems అనేవి టూ టైప్స్ ఉంటాయి. ఏంటంటే hypothyroidism, hyperthyroidism. hypothyroidism లో ఎటువంటి లక్షణాలు ఉంటాయంటే బరువు అనేది ఎక్కువగా పెరుగుతారు. ఇది ఆడవారిలో మగవారిలో కూడా ఎక్కువగా మనం చూస్తున్నాం. బరువు అనేది ఎక్కువగా పెరగడం, మోషన్ అనేది ఫ్రీగా అవ్వకపోవడం అంటే కాన్స్టిపేషన్, ఆకలి అనేది సరిగ్గా వేయకపోవడం, ఏ పని మీద సరిగ్గా ఇంట్రెస్ట్ లేకపోవడం అంటే బద్ధకంగా లేజీగా అనిపించడం, అండ్ కాళ్ళు వాపులు అంటే యాంకిల్స్ ఇడమా కూడా కొంతమందిలో అబ్జర్వ్ చేస్తాం. ఇలా ఇటువంటి లక్షణాలు అనేవి ఉంటాయి. ఇంకా ఏంటంటే అమ్మాయిలు అయితే పీరియడ్స్ అనేది సరిగ్గా రాకపోవడం, పీసీఓడి ప్రాబ్లమ్స్ అలాంటివి కూడా డెవలప్ అవ్వడం, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వాళ్ళకి పిల్లలు అనేది పుట్టకపోవడం, ఒక అంటే కన్సీవ్ అయినా ప్రెగ్నెన్సీ వచ్చినా అది అబార్షన్స్ అయిపోవడం, ఇంకా ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ రావడం వల్ల ఏంటంటే పిల్లల్లో బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది సరిగ్గా లేకపోవడం, ఇటువంటి సమస్యలు అనేవి వస్తాయి. మగవారిలో కూడా ఇన్ఫెర్టిలిటీ అంటే స్పెర్మ్ కౌంట్ అనేది తగ్గిపోతుంది thyroid problem వల్ల. ఇలా hypothyroidism లో కొన్ని లక్షణాలు ఉంటే, హైపర్లో ఏంటంటే దీనికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా ఏంటంటే వెయిట్ అనేది బాగా తగ్గిపోవడం, ఆకలి అనేది ఎంత వేసినా ఎక్కువగా ఫుడ్ తిన్నా ఎంత ఫుడ్ తీసుకుంటున్నా వెయిట్ అనేది బాగా తగ్గిపోవడం, పాల్పిటేషన్స్ అంటే గుండె దడ రావడం, అంటే వాళ్ళ హార్ట్ బీట్ వాళ్ళకి బయటకు వినిపిస్తుంది అనమాట, అలా పాల్పిటేషన్స్ రావటం, వీక్నెస్ బాగా వీక్నెస్గా ఉండటం, ఇటువంటి లక్షణాలు అనేవి hyperthyroidism లో ఉంటాయి. రెండింట్లో కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది. హైపోలో హైపర్లో కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవ్వటం, హైపర్లో ఏంటంటే ఎక్కువగా స్వెట్ రావటం, హీట్ ఇంటాలరెన్స్ అంటే వేడిని అస్సలు తట్టుకోలేకపోవటం, హైపోలో ఏంటంటే కోల్డ్ ఇంటాలరెన్స్ అంటే చల్లదనాన్ని అస్సలు తట్టుకోలేరు. ఇలా హైపర్లో ఏంటంటే హీట్ని తట్టుకోలేరు. ఇలా ఇటువంటి లక్షణాలు అనేవి మనకు ఉండేటప్పుడు మనకి థైరాయిడ్ సమస్య ఉందేమో అని మనం ఒకసారి థైరాయిడ్ ప్రొఫైల్ అంటే T three T four T S H అంటారనమాట. ఈ టెస్ట్ చేసుకోవడం వల్ల మనం తెలుసుకోవచ్చు. హైపోలో ఏంటంటే టీ త్రీ టీ ఫోర్ అనేవి తగ్గిపోతాయి, టీఎస్హెచ్ అనేది ఎక్కువ అవుతుంది. అదే హైపర్లో ఏంటంటే టీ ఫోర్ టీ త్రీ అనేవి ఎక్కువ అయిపోతాయి. ఇలా ఇటువంటి ఈ టెస్టులు చేసుకోవడం వల్ల మనం థైరాయిడ్ ఉందా లేదా అని తెలుసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలంటే థైరాయిడ్ వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ప్రోటీన్ డైట్ తీసుకోవడం, వెజిటబుల్స్ ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం, కాలీఫ్లవరు, క్యాబేజీ, బ్రొకోలీ ఇలా కొన్ని వెజిటబుల్స్ అనేవి అవాయిడ్ చేయడం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవడం, ఫుడ్ అనేది టైం టు టైం తీసుకోవడం, fats, junk foods, fast foods కొంచెం అవాయిడ్ చేయడం, అలా చేయడం వల్ల మనం ఈ థైరాయిడ్ సమస్యను అనేది కొంచెం కొంతవరకు కంట్రోల్ చేసుకోవచ్చు. హోమియోలో అయితే చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి, like calcarea carb, kali carb, thyroidinum three X and lachesis, sepia, ఇలా చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. హోమియోలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం పర్మనెంట్గా థైరాయిడ్ సమస్యని క్యూర్ చేసుకోవచ్చు. అంటే మనకి థై టీఎస్హెచ్ వాల్యూస్ దీన్ని బట్టి మనకి సిక్స్ మంత్స్ నుండి వన్ ఇయర్, కొందరికి టూ ఇయర్స్ కూడా పట్టచ్చు. బట్ పర్మనెంట్గా ఇంకా లైఫ్ లాంగ్ మెడిసిన్ యూజ్ చేయవలసిన అవసరం లేకుండా థైరాయిడ్ని క్యూర్ చేసుకోవచ్చు. మీకు వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.